గురువు గారికి 10,000 దండాలు, శిష్యుడికి చిన్న ముద్దు.
నీ పుణ్యం ఉంటుంది. నా అల్లుడిని చెడగొట్టకు.
అల్లుడెవరు?
మా పిల్లని ఇతనికిచ్చి కన్యాదానం చేస్తాను.
జైలు నుంచి వచ్చిన తర్వాత పెళ్ళ, లేక పెళ్లి చేసుకుని మరీ మత ప్రవేశమా?
చేయలేంటండి
ఉంటులే హాస్యానికి అంటుంది.
పాపం ఆ పసిపిల్లవాడికి ఉన్న నిజస్థితి చెప్పండి. తన వాళ్ళని వెళ్ళి చూసైనా వస్తాడు.
పంప ముంచారు.
ముంచడం అంటే అలాగా ఎలాగానా?
నీ పుణ్యం ఉంటుంది, హాస్యం చాలు. లేకపోతే కుర్రవాళ్ళకి పెద్దలు ఎందుకు భక్తి చేస్తుంది.
ఎవరేం చేశారో నాకు తెలియదు కానీ మీ ఇద్దరి కోసం హెడ్ కానిస్టేబుల్ గాలిస్తున్నారు. దొరకగానే మత ప్రవేశం చేయిస్తాడట. ఈ మాట మట్టుకు నాకు రూఢిగా తెలుసు.
నేనేం తప్పు చేశాను? గురువు గారు ఏం చెబితే అది చేశాను. ఆ తప్పు ఒప్పు ఆయిందే.
ఏవైనా చట్టి వస్తే నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు అయినట్రా.
వస్తే గట్టి గురు శిష్యులిద్దరికీ ఒక్క మారి వస్తుంది కానీ ఒకరికి రావడం ఒకరు అడ్డుపడ్డం అన్నమాట ఉండబోదు. ఎప్పటికైనా మీ ఇద్దరి ప్రాణాలకి నేను కనికరించి అడ్డుపడాలి గాని మరి ఎవ్వరికి సాధ్యం కాదు.
మా గురువు గారి మాటకే ఆయన పెద్దవారు, ఏమొచ్చినా సర్దుకోగలరు. నేను పాపం పుణ్యం ఎరిగిన పసిపిల్లవాణ్ణి. నా ప్రాణానికి నీ ప్రాణం అడ్డు వేశావంటే కీర్తి ఉండిపోతుంది.
మరి మీ గురువుని వదిలేసి నా దగ్గర శిష్యరికం చేస్తావా?
ఇదిగో ఈ నిమిషం వదిలేస్తాను. ఈ వేళతో విషయం సరి. ఇక జన్మంలో ఆడవేషం వెయ్యను.
నాటకంలో కూడా వెయ్యవా?
నాటకం గీటకం నాకు వద్దు.
మరి నా దగ్గర శిష్యరికం చెయ్యాలంటే ఏమేం చెయ్యాలో తెలుసా?
నీళ్లు తోడుతాను, వంట చేస్తాను, బట్టలు ఉతుకుతాను. గాని బ్రాహ్మణ్ణి కదా, కాళ్ళు పట్టమనవు కదా.
ఇదేనా మీ గురువుకు చేసే శిష్యరకం?
మర్చిపోయినాను, చిరపుక్కులు కూడా గోకుతాను. ఏ నౌకరీ చేయమంటే ఆ నౌకరీ చేస్తాను.
మరి నన్ను ముద్దు పెట్టుకోమన్నప్పుడల్లా ముద్దు పెట్టుకోవాలి.
ముద్దు పెట్టుకుంటాను.
వాడు కుర్రవాడు, వాడెందుకు చెడగొడతావు? ఆ శిష్యుడికి నేను వాడి తరఫున నా తరఫున కూడా నేనే చేస్తాను. ఆ చేతనైతే చక్రం వచ్చింది.
గురువు శిష్యుడాయే, శిష్యుడు గురువాయే. మీరు శిష్యుడు కావాలంటే ఈ స్కూల్ జీతం ఇచ్చుకోవాలి.
ఇల్లుకి తెలగాటం ఎలక్కి ప్రాణపోకట.